Welcome to ANR tutorials. RRB NTPC 2024 లో నోటిఫికేషన్ వచ్చింది మనకి. 25లో ఎగ్జామినేషన్ జరగబోతుంది. దీనికి సంబంధించి మనం అనేది 100 డేస్ షెడ్యూల్ అనేది ఇచ్చాము. ఎంతమంది ఫాలో అవుతున్నారో నాకైతే తెలియదు. దానికి మనం షెడ్యూల్ టైం టేబుల్ ఇస్తాం. దానికి మిగతా వీడియోస్ అన్నిటికీ వేలకు వేలు వ్యూస్ వస్తాయి, కానీ షెడ్యూల్ టైం టేబుల్ కి 1000 కంటే ఎక్కువ వ్యూస్ రావు. నేను చూడట్లేదు కదా అని చెప్పేసి నేను అలా షెడ్యూల్ ని ఆపట్లేదు, షెడ్యూల్ ని కంటిన్యూ చేస్తూనే ఉంటా. ఉపయోగపడే వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఆ కొంతమంది నాకు కాల్ చేసి చాలా బాగుంది ఈ షెడ్యూల్, చాలా ఫలితం వస్తుంది అన్నారు. సో నేను కాబట్టి ఇంకా ఫాలో అవుతాను అవ్వని వాళ్ళకు కూడా దానివల్ల ఎంత బెనిఫిట్ అనేది నేను ఒకసారి మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తాను. మేము 16 రోజుల షెడ్యూల్ పూర్తి చేసాం ఇప్పటి వరకు 100 డేస్ లో. NTPCకి, గ్రూప్ డికి నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. NTPC గురించి ఈ 16 రోజుల్లో మేము ఏం చేసాము, ANR students, ANR publication students, ANR tutorial students ఏం సాధించారు ఈ 16 రోజుల్లో చూద్దాం. 16 రోజులు అంటే మనకి చిన్న లెక్క, ఇంకా మన దూరం ఇంకా చాలా దూరం ప్రయాణించాల్సి ఉంది. ఏప్రిల్ మేలో మనకి ఎగ్జామినేషన్స్, సో ఇంకా చాలా రోజుల టైం ఉంది. కానీ మన టార్గెట్ 100 డేస్ లోనే ఫినిష్ చేయాలి సిలబస్ అంతా. దాంట్లోనే మళ్ళీ 3 నుంచి 4 సార్లు రివిజన్ కూడా అయిపోవాలి 100 డేస్ లోనే. సో 16 రోజుల్లో ANR publication students ఏం సాధించారంటే, మ్యాథమెటిక్స్ నుంచి రీజనింగ్ నుంచి మేము ఏమేమి సబ్జెక్ట్ చేసామో ఇక్కడ మీకు క్లియర్ గా ఇచ్చాం. కావాలంటే మీరు పాత మా వీడియోస్ డే 1 నుంచి డే 16 వరకు డిస్క్రిప్షన్ బాక్స్ లో టైం టేబుల్ షెడ్యూల్ ఉంటుంది, కావాలంటే మీరు చూసుకోవచ్చు. సూక్ష్మీకరణలు, సరాసరి, LCM, HCF, percentage, నిష్పత్తి అనుపాతము, ప్రాఫిట్ అండ్ లాస్, పని కాలము, పైపులు, తొట్టెలు, వీటి మ్యాథమెటిక్స్ నుంచి ఇవి కంప్లీట్ చేసాం. పని కాలానికి అనే టాపిక్ ఎక్కువ రోజులు పడుతుంది, అంటే చేయడానికి సమయం ఎక్కువ పడుతుందని 2 రోజులు ఇచ్చాం. అండ్ కోడింగ్ అండ్ డీకోడింగ్ ఒక రోజు మొత్తం దానికి కేటాయించాం, ఎక్కువ మార్కులు వస్తాయని. సో కాబట్టి రీజనింగ్ నుంచి coding and decoding and missing numbers, రక్త సంబంధాలు, బ్లడ్ రిలేషన్స్, ప్రకటన తీర్మానాలు, ఇవి మేము 16 రోజుల్లో చేసింది మ్యాథమెటిక్స్ అండ్ రీజనింగ్ నుంచి 60 మార్కుల కొరకు. సో ఈ 60 మార్కుల కొరకు మేము ఈ 16 రోజుల్లో ఎన్ని మార్కులు సాధించామంటే, సూక్ష్మీకరణ నుంచి ఖచ్చితంగా 2 క్వశ్చన్స్ వస్తాయి, సరాసరి నుంచి ఒకటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, LCM HCF నుంచి కూడా ఒకటి ఎక్స్పెక్ట్ చేయొచ్చు, పర్సంటేజ్ నుంచి ఒకటి, అనుపాతము నిష్పత్తి అనుపాతం నుంచి ఒకటి, రేషియో ప్రపోర్షన్ నుంచి, ప్రాఫిట్ అండ్ లాస్ నుంచి ఒకటి, పని కాలం నుంచి ఖచ్చితంగా 2 వస్తాయి, పైపుల తొట్టల నుంచి ఒకటి రావచ్చు, లేకపోతే పైపుల తొట్టల నుంచి రాకుండా పని కాలం నుంచి ఇంకో క్వశ్చన్, 3 క్వశ్చన్ రావచ్చు, కోడింగ్ అండ్ డీకోడింగ్ నుంచి 3 క్వశ్చన్లు, మిస్సింగ్ నెంబర్ నుంచి ఖచ్చితంగా 2 క్వశ్చన్లు, రక్త సంబంధం నుంచి ఒక క్వశ్చన్, ప్రకటన తీర్మానం నుంచి 2 క్వశ్చన్లు. మొత్తం మనకి ఎన్నైనా 2, 5, ఇక్కడ 5, 10, 13, 15, 18 క్వశ్చన్స్ మ్యాథమెటిక్స్ రీజనింగ్ నుంచి కంప్లీట్ చేసేసాం 16 రోజుల్లో. 16 రోజుల్లో మ్యాథమెటిక్స్ రీజనింగ్ నుంచి 18 క్వశ్చన్లు, 60 మార్కులకి 18 క్వశ్చన్స్ కంప్లీట్ చేసాం. మిగతా 40 మార్కుల్లో మనకి జనరల్ స్టడీస్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ ఉంటాయి. మేము దానికి ఏం సాధించామంటే UNO అయితే కన్ఫర్మ్ పైన, నేను దానికి ఎన్ని మార్క్స్ అనేది ఇవ్వలేదు, ఖచ్చితంగా ఒక మార్క్ అనేది వస్తుంది, ఇంకా దాన్ని ఎక్స్ట్రా బెనిఫిట్ లోకి వేసుకున్నాం, ఇంకా దాన్ని పట్టుకోవట్లేదు. అంతర్జాతీయ సంస్థల నుంచి UNO, దాని అంతర్జాతీయ సంస్థల నుంచి ఒక మార్క్ రావచ్చు. అండ్ అంతర్జాతీయ కూటములు ఏవైతే సార్క్ అంటామో, లేకపోతే బ్రిక్స్ అంటామో, లేకపోతే G8 అంటామో, G20 అంటామో, వీటి గురించి ఒక క్వశ్చన్ కన్ఫర్మ్. యునెస్కో నుంచి 0 to 1 ఒక క్వశ్చన్ రావచ్చు, రాకపోవచ్చు. భారతదేశం సభ్యదేశంగా ఉన్న అంతర్జాతీయ కూటములు ఈ టాపిక్ కూడా చదువుకున్నాం, 0 నుంచి ఒక క్వశ్చన్ రావచ్చు, 0 కూడా రావచ్చు, అంటే రాకపోవచ్చు ఈ టాపిక్ నుంచి. అవార్డుల నుంచి ఒక క్వశ్చన్ రావచ్చు, క్రీడా అవార్డుల నుంచి 0 to 1 అంటే ఒక క్వశ్చన్ రావచ్చు, రాకపోవచ్చు. క్రీడలు అనే టాపిక్ నుంచి ఖచ్చితంగా ఒక క్వశ్చన్. వీటికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా మన జీకే బుక్ లో ఇచ్చాను, దానికి సంబంధించిన పేజ్ నెంబర్స్ కూడా ఇచ్చాను, చదువుకోవాలి. అవార్డులు 2024 సంబంధించిన అవార్డులు మొత్తం చదవాలని చెప్పేసి.
అండ్ క్రీడలు స్టాటిక్ జీకే ఇచ్చాము మనము మన బుక్ లో, దానికి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఇచ్చాము. 2024లో క్రీడకు సంబంధించిన విశేషాలు అన్ని ఇచ్చాం జీకే బుక్ లో. And British governor and viceroy generals నుంచి కూడా ఒక క్వశ్చన్ ఖచ్చితంగా రావచ్చు, ఒకవేళ రాకపోవచ్చు 0 ఇచ్చాం. సో భారతదేశంలోని గిరిజన నృత్యాలు, శాస్త్రీయ నృత్యాలు డ్యామ్ షూర్ ఒక క్వశ్చన్ వస్తుంది. భారతదేశంలోని వన్యప్రాణుల అభయారణ్యాలు అండ్ జాతీయ ఉద్యానవనాల నుంచి ఒక టాపిక్. ఇవి చూద్దాం. ఇవి 0 to 1 ఉన్నాయి తీసేద్దాం. 1 ఖచ్చితంగా వచ్చే క్వశ్చన్లు చూద్దాం. 3, 4, 5, 6, 6 క్వశ్చన్లు. 0 to 1 ఉన్నాయి నేను పట్టుకోవట్లేదు, మిగతా ఇవన్నీ వదిలేసేసి 6 క్వశ్చన్లు. ఇక్కడ 18, మొత్తం 24 క్వశ్చన్లు, దాదాపు 25 మార్కులు మనం ఈజీగా సాధించుకునే అవకాశం ఈ 16 రోజుల్లో దక్కింది. ఎంత బెనిఫిట్ చూడండి. ఒక షెడ్యూల్ వేసుకుంటే మనం ఎంత ఈజీగా సాధించవచ్చో చూడండి. ఆల్మోస్ట్ 25% సిలబస్ మనం కంప్లీట్ చేసేసాం. ఇంకా 75% సిలబస్ ఉంది మన దగ్గర. చేతిలో చాలా రోజులు ఉన్నాయి. కానీ మన దగ్గర మనం 100 డేస్ లోనే ప్లాన్ కంప్లీట్ చేయాలనుకుంటున్నాం కాబట్టి మన దగ్గర ఇంకా కేవలం 84 రోజులే ఉన్నాయి. 84 రోజుల తర్వాత నువ్వు సిలబస్ మొత్తం కంప్లీట్ చేస్తావు. అండ్ సిలబస్ ఒక్కొక్కసారి ఒక్కొక్క బుక్ ని లేకపోతే ఒక్కొక్క టాపిక్ ని 3 నుంచి 4 సార్లు రివిజన్ చేస్తావు. మళ్ళీ ఇంకా నీ చేతిలో 2 నుంచి 3 నెలల టైం ఉంటుంది ఇదంతా కంప్లీట్ చేసిన తర్వాత కూడా. అప్పుడు నీ ఇష్టం, నువ్వు ఇంకా ఏమైనా చేసుకోవచ్చు. ఇప్పటి నుంచి కనుక షెడ్యూల్ ఫాలో అవుతాయి. చెప్పండి, ఈ విధంగా షెడ్యూల్ ఫాలో అవుతాయి. పోనీ నేను చెప్పిన షెడ్యూల్ కాదండి, మీరు ఒక షెడ్యూల్ వేసుకోండి. అది 100 రోజులుగా 120 రోజులుగా మీ సత్తా బట్టి, మీ టాలెంట్ బట్టి, మీకున్న టైం ప్రకారం. కొంతమంది జాబ్ చేసుకుంటూ చదువుకుంటారు, అటువంటి వాళ్ళు రోజుకు 4 గంటలు కేటాయిస్తారు. వాళ్ళు 200 రోజులకు వేసుకోండి. NTPC ఖచ్చితంగా ఏప్రిల్లో ఉంటుంది గ్రాడ్యుయేషన్ లెవెల్, నాకు తెలిసి ఇది అఫీషియల్ కాకపోయినా సరే. అండర్ గ్రాడ్యుయేషన్ లెవెల్ మే నుంచి జూన్ మధ్యలో మీకు ఎప్పుడైనా పెట్టవచ్చు. సో ఎన్ని రోజులకి వేసుకుంటారో వేసుకోండి. ఒకవేళ ఈ వీడియో మీరు ఎప్పుడు చూస్తే అదే రోజు ఫస్ట్ రోజు అనుకోండి, ఆ రోజు నుంచి షెడ్యూల్ వేసుకొని ఫాలో అవ్వండి. లేకపోతే డిస్క్రిప్షన్ బాక్స్ లో షెడ్యూల్ లింక్ ఉంటుంది, ఆ లింక్ పైన క్లిక్ చేస్తే డే 1, డే 2, డే 3 పర్ఫెక్ట్ గా ప్రిపేర్ అవ్వండి. తర్వాత మీరు ప్రాక్టీస్ క్వశ్చన్స్, మోడల్ పేపర్స్ అవన్నీ లాస్ట్ లో చేయాలి. ఇప్పటి నుంచి చేసుకుంటే కూర్చుంటే మీకున్న కాన్ఫిడెన్స్ పోతుంది. ఎందుకంటే మీకు సబ్జెక్ట్ నాలెడ్జ్ లేనప్పుడు మీరు టెస్ట్ సిరీస్ ఏం రాస్తారు? రాసి అక్కడ 30-40 మార్కులు వస్తే ఉన్న కాన్ఫిడెన్స్ కూడా పోతుంది, మీరు అసలు జాబ్ ప్రిపేర్ అవ్వాలని ఇంట్రెస్ట్ కూడా పోతుంది. ఇప్పుడు కాదు, మీరు 100% సిలబస్ కంప్లీట్ చేసిన తర్వాత మీరు ఏదైనా టెస్ట్ పేపర్ రాసుకోవచ్చు. టెస్ట్ పేపర్ కూడా సపరేట్ గా కొత్తగా నేను క్రియేట్ చేసిన, ఇంకొకరు ఎవరైనా క్రియేట్ చేసినా కూడా రాయాల్సిన అవసరం లేదు. నిజం చెప్పాలంటే RRB previous year questions, lot of test papers online లో ఉట్టిగా ఫ్రీగా దొరుకుతాయి మనకి. ప్రీవియస్ టెస్ట్ పేపర్ అంటే ఏదైనా ఆన్లైన్ లో ఒకటన్నా రెండన్నా PDF లో దొరుకుతాయి. ఖాళీగా ఉన్నప్పుడు ప్రాక్టీస్ చేసుకోండి, సరిపోతుంది. దాంట్లో ఏముంది మనకి. సో ఈ విధంగా షెడ్యూల్ వేసుకోండి. మీరు NTPC job ఎందుకు రాదో చూద్దాం.
ANR publication నుండి ఆర్ఆర్బిలో ప్రతి ఒక్క ఎగ్జామినేషన్ కోసం, అది ఏదైనా కావచ్చు, NTPC కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, లేకపోతే ALP కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, జేఈ కావచ్చు, RPF, ప్రతి దానికి ఉపయోగపడే విధంగా బుక్స్ అనేది రెడీ చేయడం జరిగింది. మనకి మెయిన్గా మ్యాథమెటిక్స్, reasoning అనేది కామన్ సిలబస్ ఉంటాయి. అదేవిధంగా జనరల్ అవేర్నెస్ కూడా కామన్ సిలబస్, సైన్స్ కూడా కామన్ సిలబస్. అదేవిధంగా ALPకి సైన్స్ అండ్ ఇంజనీరింగ్, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1కి సైన్స్ అండ్ ఇంజనీరింగ్ కూడా సపరేట్గా మనకి ఉంటాయి. సో ఇవన్నిటికీ ఆర్ఆర్బికి ఉపయోగపడే బుక్స్ అనేది మనం అన్నిటికీ ANR publication నుంచి ప్రతి ఒక్క టోటల్ గైడెన్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో ఫస్ట్ మొదటి విషయానికి వచ్చినట్లయితే అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్ అనేది ఉంటుంది. దీంట్లో ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది, అదేవిధంగా అర్థమెటిక్ ఉంటుంది. తెలుగు మరియు ఇంగ్లీష్ మీడియం రెండు మీడియంస్లో అవైలబుల్ ఉంటుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి దీంట్లో. చాప్టర్ వైజ్గా షార్ట్ కట్ ఫార్ములాస్ ఉంటాయి. చాప్టర్ వైజ్గా ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్, వాటి యొక్క సొల్యూషన్స్ ఉంటాయి. మొత్తం లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ 2012 నుంచి 2022 వరకు. కాస్ట్ వచ్చేసి 545 ఉంటుంది. ఇప్పుడు డెలివరీ చార్జెస్ ఏముండవు. మీరు ఎన్ని బుక్స్ తీసుకున్నా, ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, నాలుగు తీసుకున్నా, ఐదు తీసుకున్నా కానీ డెలివరీ చార్జెస్ ఏముండవు, ఫ్రీగానే ఉంటాయి. సింగిల్ బుక్లో అయితే ఈ కాస్ట్ ఉంటాయి, కాంబో ఆఫర్స్ ఉంటాయి, అది లాస్ట్లో చూస్తారు మీరు.
Next reasoning. ఈ reasoning బుక్ కూడా అన్నిటికీ పనికొస్తుంది. చాప్టర్ వైజ్గా మోడల్స్ ఉంటాయి, చాప్టర్ వైజ్గా ప్రీవియస్ క్వశ్చన్స్, సమాధానాలు, వివరణ కూడా ఉంటాయి. అదేవిధంగా నాన్ వర్బల్ reasoning అని ఒకటి ఉంటుంది మనకి, అన్ని బొమ్మలకి ఫిగర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ ఉంటాయి. దాని యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే కొత్త స్టూడెంట్స్కి నాన్ వర్బల్ అంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. పాత స్టూడెంట్స్కి నాన్ వర్బల్ ఈజీగా చేయగలుగుతారు, కానీ అప్పుడప్పుడే ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళకి నాన్ వర్బల్ అనేది చాలా టఫ్గా అనిపిస్తుంది. కాబట్టి దానికి వీడియో సొల్యూషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఆ క్వశ్చన్కి సంబంధించిన ఒక QR code ఉంటుంది, దాన్ని స్కాన్ చేసినట్లయితే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. సో ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. Next general science. General science అనేది చాలా ఇంపార్టెంట్ మనకి రైల్వే ఎగ్జామ్స్కి. సో మనం ఏం చేసామంటే దీంట్లో 2012 నుంచి 2022 వరకు లాస్ట్ 10 years questions అన్నింటినీ రెడీ చేసి, అదేవిధంగా ఎన్సీఈఆర్టీ బుక్లో నుంచి కూడా బిట్స్ తీసుకొని మొత్తం ఒక బుక్ తయారు చేయడం జరిగింది. దీంట్లో ఏముంటాయంటే చాప్టర్ వైజ్గా previous year questions plus solutions, సమాధానాలు ఉంటాయి. సమాధానాలు అంటే ఎట్లా, ఓన్లీ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్స్ ఉంటాయి. మిగతా 10 years క్వశ్చన్స్కి విత్ ఆన్సర్ ఉంటుంది. అంటే సపోజ్ క్వశ్చన్ ఉంటాయి చాప్టర్ వైజ్గా ఒక 100 క్వశ్చన్ ఉన్నాయి అనుకోండి, ఆ 100 క్వశ్చన్లకి ఏనా బీనా సీనా అని చెప్పేసి తర్వాత చాప్టర్ వెనక్కి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా చాప్టర్ వైజ్గా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వాటి యొక్క సమాధానాలు వివరణ కూడా ఇవ్వడం జరిగింది. వివరణ అంటే ఎక్స్ప్లెనేషన్, ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ యొక్క ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. And NYR physics models first book starting లో పెట్టాం. అంటే మొత్తం ఇది ఇప్పటి వరకు అయితే మనము రైల్వే ఎగ్జామ్స్లో 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. ఆ వాటి యొక్క వీడియో సొల్యూషన్స్ కూడా ఇచ్చాం. వీడియో సొల్యూషన్స్ అంటే ఎట్లా, QR code ఉంటుంది, ఆ QR కోడ్ని స్కాన్ చేస్తే మీ మొబైల్లోనే వీడియో ప్లే అవుతుంది. అదేవిధంగా RRB NCERTకి సంబంధించిన బిట్స్ అనేది ఉంటాయి. ఈ book Telugu medium, English medium రెండు లాంగ్వేజెస్లో అవైలబుల్లో ఉంది. కాస్ట్ వచ్చేసి 480 ఉంటుంది. Next general knowledge and general studies. దీన్ని థియరీ రూపంలో రెడీ చేయడం జరిగింది. అదేవిధంగా స్టాటిక్ జీకే ప్రశ్నలు అనేది ఎక్కువగా ఇవ్వడం జరిగింది. అంటే స్టాటిక్ జీకేకి సంబంధించిన థియరీ అనేది మీద ఎక్కువ ఫోకస్ చేయడం జరిగింది. ఎందుకంటే స్టాటిక్ జీకే నుంచి మనకి ఎక్కువ క్వశ్చన్స్ రావడం జరుగుతుంది. అండ్ ఆ స్టాటిక్ జీకేకి సంబంధించిన కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సపోజ్ కి స్టాటిక్ జీకేలో మనకి ఎలా ఉంటాయంటే కొన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ప్రజెంట్ మిలిటరీ స్థావరాలు ఏదైనా సంథింగ్ క్వశ్చన్స్ ఉంటాయి. వీటికి సంబంధించిన ప్రజెంట్ కరెంట్ అఫైర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఇప్పుడు మిలిటరీ అధిపతి ఎవరు, ఎయిర్ ఫోర్స్ అధిపతి ఎవరు, అలాంటి సంబంధించిన క్వశ్చన్స్. అదేవిధంగా మిలిటరీ ఎక్సర్సైజ్లు రీసెంట్ గా 2024లో ఏవి జరిగినాయి, అలాంటి కరెంట్ అఫైర్స్ రిలేటెడ్ క్వశ్చన్స్ కూడా ఇవ్వడం జరిగింది. And geography, history, polity, economy, physics, chemistry, biology, అది వీటన్నిటికి సంబంధించి థియరీ బాక్స్ థియరీ ఉంటుంది. బాక్స్ థియరీ అనేది చాలా ఈజీగా సింపుల్ గా గుర్తుపెట్టుకున్న ఒక టెక్నిక్. బాక్స్ థియరీ అంటే ఏంటి అంటే సపోజ్ కి జాగ్రఫీ ఉంది, నదులు ఉంటాయి, లేకపోతే హిస్టరీ ఉంది, మన సింధు నాగరికతకు సంబంధించిన నగరాలు ఉంటాయి. ఆ నగరాలన్నింటినీ ఒక బాక్స్ రూపంలో వేసి ఆ నగరం ఎప్పుడు కనుగొనబడింది, దాన్ని ఎవరు కనుగొన్నారు, దాంట్లో దొరికిన అవశేషాలు ఏంటి, ఈ విధంగా మనం క్లియర్ గా దాంట్లో ఇవ్వడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 520 రూపీస్ ఉంటుంది. అండ్ లాస్ట్ ఫైనల్, ఇది చాలా ఇంపార్టెంట్ బుక్. ఇది ALPకి టెక్నీషియన్ గ్రేడ్ 1కి మాత్రమే ఉపయోగపడుతుంది. మిగతా వాళ్ళు తీసుకోవాల్సిన అవసరం లేదు. మిగతా 4 బుక్స్ తీసుకుంటే సరిపోతుంది. ALP and technician grade 1 వాళ్ళు ఈ బుక్ కూడా తీసుకోవాల్సి ఉంటుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా బిట్స్ కూడా ఉంటాయి. చాప్టర్ వైజ్ గా ప్రీవియస్ ప్రశ్నలు అన్ని ఉంటాయి. అదేవిధంగా సైన్స్ లో ఉన్న న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ, సైన్స్ అండ్ ఇంజనీరింగ్ లో సైన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, దాంట్లో నుంచి ఎక్కువగా ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ న్యూమరికల్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ సమాధానాలు కూడా ఇవ్వడం జరిగింది. ఇది తెలుగు మీడియంలో మాత్రమే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 550 ఉంటుంది. ఒకవేళ కాంబోలో తీసుకోవాలనుకుంటే కనుక ఒక బుక్ తీసుకుంటే కాస్ట్ ఎక్కువ పడుతుంది, నాకు అన్ని బుక్స్ కావాలి అనుకుంటే సపోజ్ మీరు ఏ2 బుక్స్ అన్న తీసుకోండి, 950 రూపీస్కి వస్తాయి. ఆఫర్ అనమాట, ఇవన్నీ కాంబో ఆఫర్స్. A3 books అన్న తీసుకోండి, మీకు 1385కి వస్తుంది. A4 books అన్న తీసుకోండి, 1750 రూపీస్కి వస్తాయి. A5 books అన్న తీసుకోండి, 2150 రూపీస్కి వస్తాయి మీకు. ఇవన్నీ కాంబో ఆఫర్స్, ఫ్రీ డెలివరీ ఉంటుంది.
అదేవిధంగా సపోజ్ మీరు ఒక 3 బుక్స్ తీసుకోవాలనుకుంటారు అనుకో, దాంట్లో మ్యాథమెటిక్స్, సైన్స్ మన దగ్గర ఇంగ్లీష్ మీడియం ఉన్నాయి కాబట్టి మీరు కొన్ని ఇంగ్లీష్లో కొన్ని తెలుగులో కూడా తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగులో తీసుకోవచ్చు, లేకపోతే ఇంగ్లీష్లో ఉన్న 2 బుక్స్ కూడా తీసుకోవచ్చు. మీరు మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా తీసుకోవచ్చు. సో ఎలా బుక్ చేసుకోవాలి అనుకుంటే మీకు ఇక్కడ డిస్ప్లే పైన ఫోన్పే, అదేవిధంగా గూగుల్ పే నెంబర్ ఇవ్వడం జరిగింది. రెండు కూడా సేమ్ నెంబర్. ఈ నెంబర్కి మీరు ఆ కాంబో ఆఫర్స్లో తీసుకుంటారా లేకపోతే సింగిల్ బుక్ తీసుకుంటారా మీ ఇష్టం. ఆ పేమెంట్ చేసుకొని మీరు వాట్సాప్ నెంబర్ కూడా ఇదే, ఈ వాట్సాప్ నెంబర్కి కొన్ని డీటెయిల్స్ పంపించాల్సి ఉంటుంది. ఏం డీటెయిల్స్ పంపించాలంటే ఫస్ట్ ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ పంపించాలి. ఆ తర్వాత మీరు అదే వాట్సాప్లో అడ్రస్ అనేది టైప్ చేసినా పంపించవచ్చు, లేకపోతే ఒక పేపర్ మీద రాసి ఫోటో తీసైనా పంపించవచ్చు. ఎలా ఉండాలంటే నేమ్ ఉండాలి, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా మీ యొక్క కాంటాక్ట్ నెంబరు ఈ అడ్రస్లో ఉండాలి. ఆ తర్వాత బుక్ యొక్క పేర్లు, మీరు ఏ బుక్స్ తీసుకోవాలనుకుంటున్నారు, మీరు అమౌంట్ పే చేసింది ఏ బుక్స్కి. సపోజ్కి మ్యాథ్స్ అంటే మ్యాథ్స్, లేకపోతే సైన్స్ అయితే సైన్స్, లేకపోతే రెండు అంటే మ్యాథ్స్ రీజనింగ్ సైన్స్ అంటే maths plus reasoning plus science అని పెట్టండి. ఆ తర్వాత బుక్ మీడియం, మ్యాథ్స్ ఏది కావాలి, మ్యాథ్స్ తెలుగు. నెక్స్ట్ సైన్స్ ఏది కావాలి, సైన్స్ ఇంగ్లీష్లో కావాలి, ఓకే సైన్స్ ఇంగ్లీష్. తర్వాత జనరల్ స్టడీస్ ఏది కావాలి, general studies Telugu, general studies Telugu అని టైప్ చేసి పంపిస్తే మీకు మీ యొక్క డిస్టెన్స్ని బట్టి మీకు కొందరికి 2 to 3 డేస్లోనే డెలివరీ ఉంటుంది. సిటీ వాళ్ళకైతే మినిమం 2 డేస్ డెలివరీ ఉంటుంది. ఆ తర్వాత ఎక్కడైనా సరే ఆల్ ఇండియా వైజ్గా 3 to 5 working డేస్లో మీకు డెలివరీ అనేది ఉంటుంది. డెలివరీ అనేది ఫ్రీగా ఉంటుంది. ఇంకేదైనా డౌట్స్ ఉంటే ఈ నెంబర్కి కాల్ చేసి కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు.